జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత కుటుంబాల ఆస్తి వివాదాలు, ఆర్థిక పరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చూపాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన అనంతరం బాధితులు తమ సమస్యల్ని మీడియాకు వెల్లడించారు.
ఏమి ముందుకెళ్ళట్లేదు.
వచ్చామండి. ఈవిడ పేరు ఇంకొల్లు విజయలక్ష్మి. కట్టెంపూడి గ్రామంలో నూట పన్నెండు గజాల స్థలాన్ని వాళ్ళ బంధువులు లక్ష రూపాయలు అవసరమై ఈవిడ అడిగితే ఇస్తామని చెప్పి ముప్పై వేలు ఇచ్చి రిజిస్టర్ అగ్రిమెంట్ ఒకటి రాయించుకొని లక్ష రూపాయలు ఇచ్చినట్టు రాయించుకొని ఇప్పుడు అది పది లక్షలు అయింది అని అంటున్నారు. వీళ్ళేమో పాప ఎన్నో కష్టాల్లో బాధల్లో ఉన్నారు. అప్పుడే వీళ్ళ హస్బెండ్ కూడా చనిపోయి ఉన్నారు. ఇది జరిగిన తర్వాత బంధువులను తీసుకొని అందరు వెళ్ళి ఇదేంటి ఇలా అడుగుతున్నారు మీరు, మాకు ఆ కాగితాలన్నీ ఇవ్వండి, మేము అన్యాయంగా ముప్పై వేలు ఇచ్చి ఆ లక్షను రాశారు అని అంటే, లేదు ఇది కాల్మనీ కింద పోయింది కాబట్టి పది లక్షలు కట్టి మీ స్థలాన్ని విడిపించుకోండి, అయినా అది నా చేతిలో లేదు, వేరే అతని చేతిలో ఉంది ఆ కాగితాలు ఇవ్వడానికి అని వీళ్ళు బెదిరిస్తున్నారు. ఈవిడేమో డెబ్బై ఏళ్ల వృద్ధురాలు, కంటి చూపు సరిగ్గా లేదు, కొడుకేమో చేయి కార్పెంట్ వర్క్ చేస్తుండగా కరెంట్ షాక్ తగిలి చేయి తగలబడిపోయింది, ఇంట్లో భోజనానికి కూడా జరగట్లేదు, చాలా ఇబ్బంది పడుతూ ఇప్పుడు స్పందనలో ఈ యాక్టివిటీస్ లో వచ్చి వీళ్ళు అర్జీ పెట్టుకున్నారు వీళ్ళకి న్యాయం చేయాలని. ఈ చేసిన అతను వీళ్ళ స్వయాన మరిది ఇంకొల్లు వీర వెంకట వరప్రసాద్ అని వీళ్ళ బంధువులే, వీళ్ళకి మరిది అవుతాడు ఈమెకి.
మీరేం మీరేమవుతారు?
ఇతను నేను దూర బంధువునండి, అంటే ఫైనాన్షియల్ గా హెల్ప్ మేము చేయలేక ఈవిడకి రావాల్సిన ఆస్తినన్నా వీళ్ళకి అప్పలు చెప్దామనేసి ఇదిగోండి ఇతను కుమారుడు అనారోగ్య.
అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు సిఐటియు ఆధ్వర్యంలో సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీలకి వెంటనే జీతాలు పెంచాలని అలాగనే ఈ సందర్భంగా యూనియన్ నాయకురాలు కుమారి డిమాండ్ చేశారు. అదేవిధంగా ఖాళీగా ఉన్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల పోస్టుని భర్తీ చేయాలని అన్నారు. విద్యాభివృద్ధికి కృషి చేస్తున్న అంగన్వాడీల సమస్యల పట్ల ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరారు.
ఇంటర్వ్యూలైన హెల్పర్ పోస్టులు వెంటనే, ఇంటర్వ్యూలైన హెల్పర్ పోస్టులు వెంటనే.
జిల్లా అధ్యక్షురాలు, గుంటూరు జిల్లా అధ్యక్షురాలండి. ప్రథమంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి, దీక్షలు చేపట్టడానికి కారణం ఏంటంటే, సంవత్సరంన్నర గత సంవత్సరంన్నర నుంచి ఖాళీగా ఉన్న పోస్టులని భర్తీ చేయలేదు ఇంతవరకు కూడా. గత నాలుగు నెలలుగా మేము ప్రతిసారి గ్రీవెన్స్ లో లెటర్స్ ఇస్తూనే ఉన్నాము, కలెక్టర్ గారికి వినిస్తున్నాము, అలాగే పీడీ గారి కార్యాలయంలో ఇస్తున్నాము. ఎక్కడ చేసినా కూడా ఆ ఖాళీగా ఉన్న పోస్టులు మాత్రం ఇంతవరకు భర్తీ చేయలేదు. అలాగే గ్రాడ్యుయేట్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయలేదు. అలాగే జీతాలు పెంచుతున్నారు. గత ప్రభుత్వం ఉన్న కాలంలో మాకు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా వాళ్ళు హామీ ఇచ్చిన ప్రకారం ఎటువంటి జీవోలు కానీ ఎటువంటివి కూడా విడుదల చేయలేదు. ఈ గత నాలుగు నెలల కాలంలో చాలా మంది అంగన్వాడీ కార్యకర్తలు అలాగే హెల్పర్లు కూడా చనిపోయి ఉన్నారు. వారికి ఎటువంటి మట్టికి ఖర్చులకు జీవో కూడా అది అది ఇప్పుడు మన డబ్బుతో కూడుకున్న విషయం కాదు, అలాంటి జీవోలు కూడా ఇవ్వలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక జీవో ఇవ్వడం కానీ ఒక పథకాన్ని అమలు చేయడం కానీ ఇలాంటివి ఏమీ చేయటం లేదు. దానికి గాను మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాము. ముఖ్యంగా ఈ గుంటూరు జిల్లాలో ఖాళీగా ఉన్న పోస్టుల్ని భర్తీ చేయాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే మా జీతాల పెంపు, అలాగే సంక్షేమ పథకాలు, హెల్పర్కి వచ్చి ఏడు వేలు అంటే జీతము, ఆ ఏడు వేలకి ఆ ఇల్లు ఎలా జరుగుతుంది, దానికి కూడా ఈ వచ్చే సంక్షేమ పథకాలని నిలిపివేశారు గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్నట్టు. దాన్ని కూడా మా సంక్షేమ పథకాలు అమలు చేయాలని.
గుంటూరు లాడ్జి సెంటర్ బ్రహ్మంగారి మఠం ఎదురు రెయిన్బో టాయ్స్ స్టోర్ నూతనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిమ్స్ శిఖరా హాస్పిటల్ డాక్టర్ చిట్టెం లక్ష్మణరావు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ మాట్లాడుతూ మూడు నెలల పిల్లల నుంచి పదిహేను సంవత్సరాల వరకు అన్ని రకాల టెడ్డీ బేర్స్, బైక్స్, కార్స్, అన్ని రకాల ఆట వస్తువులు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. మరీ ముఖ్యంగా టెడ్డీ బేర్స్ సెవెన్ ఫీట్స్ వరకు మా వద్ద అందుబాటులో ఉన్నాయని, అన్ని హోల్సేల్ రేట్లకే కలవని చెప్పారు. గుంటూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని వారు కోరారు. కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
వస్తావా ఇక్కడికి? అదే బ్రహ్మంగారి గుడి సందు రైట్ సైడ్ లో మా పెట్రోల్ బంక్ ఉంది, హెచ్పి ఆ సందులోనే. ఏ రాయ్, గుడి ఎదురు షాప్ ఈ రోజు ఓపెనింగ్ ఇప్పుడే. సరే ఫోన్ పే వాడి
ఇది ఇది ఇదేంటిది? మనకి జర్నీలో గట్టిగా వేస్తాం, ఆ ఇబ్బంది లేదు.
జర్నీలో ఉపయోగపడుతుంది.
ఒక పది ప్యాకెట్లు మళ్ళీ పోయేటప్పుడు మనకి అది.
శంకర్ ఏం అంటే చెప్పు, రెడీ ఉంది వేరే అవకాశం ఆయనకి. డబ్బులు ఇస్తానంటే చెప్పి ఇప్పుడే అవకాశం ఉంది.
పేరు రమేష్. ఇక్కడ బ్రహ్మంగారి గుడి దగ్గర లక్ష్మీపురం మెయిన్ రోడ్లో ఇక్కడ కొత్తగా రెయిన్బో టాయ్ స్టోర్ అని కొత్తగా ఓపెన్ చేశాము. మీరు ఇక్కడ సంవత్సరం పిల్లల నుంచి పదిహేను ఏళ్ళ పిల్లల వరకు అన్ని రకాల బొమ్మలు, టెడ్డీ బేర్లు అన్ని రకాలు దొరుకుతాయి. ఈరోజు ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. టెడ్డీ బేర్లు కానీ, చిన్న కార్లు కానీ, రిమోట్ కంట్రోల్ కార్లు కానీ, మెటల్ కార్స్, టాయ్స్, అన్ని రకాల పిల్ల కార్లు, పెద్ద బైకులు అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా అన్ని రకాలుగా దొరుకుతాయి. మీరు వచ్చి కొత్త వెరైటీ అన్ని చూసి తీసుకోవచ్చు. గెస్ట్ గెస్ట్ ఈరోజు డాక్టర్ చిట్టెం లక్ష్మణరావు గారు వచ్చారు. బ్రెయిన్ స్పెషలిస్టు, సురక్ష హాస్పిటల్, శిఖర హాస్పిటల్ నుంచి లక్ష్మణరావు గారు వచ్చి ఓపెన్ చేశారు ఈరోజు ఓపెనింగ్ ఆఫర్.
ఈ రోజు వరకే ఉంటుంది. ఉండదు. మీకు హోల్సేల్ ప్రైస్ దొరుకుతాయి మీకు ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ.
గుంటూరులో కొత్తగా రెయిన్బో టాయ్ స్టోర్ అని ఓపెన్ చేశాము. లాడ్జీ సెంటర్ దగ్గరలో ఉన్న మన బ్రహ్మంగారి మఠం ఎదురు ఆపోజిట్లో కొత్తగా న్యూ స్టోర్ ఓపెన్ చేశాము. మన స్టోర్ ప్రత్యేకత టెడ్డీస్ స్పెషల్. మన స్టోరు హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు టెడ్డీస్ మన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి. మూడు నెలల పాపకాడ నుంచి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు యూజ్ చేసుకునే టాయ్స్ మొత్తం మన దగ్గర మన స్టోర్లో అవైలబిలిటీగా ఉంటాయి. ఇక్కడ బ్రాండెడ్ ఇంపోర్టెడ్ కార్స్తో సహా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ రోజే స్టోర్ ఓపెన్ చేశాము. ప్రముఖ నరాలు అండ్ స్పైన్ వెన్నెముక వైద్య నిపుణులు డాక్టర్ చిట్టెం లక్ష్మణరావు గారి చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేశాము. మన దగ్గర ఇంపోర్టెడ్ ఐటమ్స్ మొత్తం దొరుకుతాయండి, చూసుకోండి ఒకసారి. అలానే టెడ్డీ బేర్స్ కూడా all type of teddy bears మన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి. అలాగే six years, seven years, eight years పిల్లలు యూజ్ చేసుకునేలాగా మన దగ్గర రిమోట్ కార్స్ కూడా, బైక్స్ అండ్ రిమోట్ కార్స్ అవైలబిలిటీగా ఉన్నాయి. రిటైల్ ప్రైస్ కాదండి, హోల్సేల్ ప్రైస్లోనే మనకి ఇక్కడ అందుబాటులో దొరుకుతాయి. గుంటి రోజు ట్వంటీ పర్సెంట్ ఆఫర్స్ ఇస్తున్నాము. ఈ ఆఫర్స్ సంక్రాంతి వరకు కంటిన్యూగా ఉండ ఉంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ చదువుతున్న విద్యార్థులకి పెండింగ్ లో ఉన్న మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ వసతి దీవెన డబ్బులు విడుదల చేయాలని ఈ రోజు తెనాలి నియోజకవర్గంలో శివాజీ చౌక్ దగ్గర నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం దాకా రెండు వందల మంది విద్యార్థులతో ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం సబ్ కలెక్టర్ సంజనా సింహ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు పాసం వెంకటేష్ మీడియాతో మాట్లాడారు.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యల మీద అనేక రకాలుగా అనేక రూపాల్లో నిరసన కార్యక్రమాలను వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా విద్యార్థులు తీవ్రంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏమైనా ఉన్నాయంటే మరి పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా తల్లికి వందనం పథకం పేరుతో ప్రతి విద్యార్థికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి హామీ ఇచ్చిన సన్నివేశం కూడా చూసాం. అంతేకాకుండా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు మూడు వేల ఐదు వందల యాభై వేల కోట్లు మరి పెండింగ్ లో ఉన్నాయి. అవి వెంటనే విడుదల చేయాలని చెప్పి, ఆ బకాయిలు క్లారిటీగా క్లియర్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్ర పేరుతో మరి విద్యార్థుల మధ్య తిరుగుతా అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే విద్యార్థులకు జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేస్తామని, అంతేవిధంగా తల్లికి వందనాన్ని పథకాన్ని వంద రో వంద రోజుల్లోపు అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి నేడు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నప్పటికీ విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యల్ని పట్టించుకోకుండా నిమ్మకి నీరెత్తే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ గా ఈ డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి కోరుతూ తెనాలి శివాజీ చౌక్ నందు నుంచి విద్యార్థులందరూ కలిసి.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ఆధ్వర్యంలో ముప్పై రెండు మంది ట్రస్ట్ సభ్యులు భక్తుల సహకారంతో సోమవారం జరిగింది. ముందుగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగనే తమ ట్రస్ట్ తరపున శ్రీ స్వామివారి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ఈయన పర్లేదు, జాగ్రత్త.
వాళ్ళు
పెట్టేసింది. ఓకే.
ఒకసారి చూడండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం ఓం నమ శివాయ.
శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున ప్రతి నెల ఈ కార్యక్రమం పదకొండు పదో మాసంలో పదకొండో మాసం చాలా గొప్పగా జరుగుతుంది. ఈ కార్యక్రమం కార్యక్రమం ఏంటంటే ఎక్కడ ఏ దేవాలయంలో కూడా ఇంత గొప్పగా జరగట్లేదు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వేడిగా ప్రతి నెల మూడు వేల మందికి అన్న సంతర్పణ చేస్తున్నాం. భక్తుల సహకారంతో బోర్డు సభ్యులు ముప్పై రెండు మంది బోర్డు సభ్యులు మరి ఈ కార్యక్రమం జరుగుతుంది, దిగ్విజయం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మా దీని మీద మాకు ఏంటంటే కాన్ఫిడెన్స్ అంటే అన్నదానంలో వస్త్రదానం, అన్నదానం చాలా గొప్పదని పెద్ద యాద పండితులు కూడా ఎన్నోసార్లు సందర్భం చెప్తున్నారు. ఆ కార్యక్రమంతో ఈ కార్యక్రమం గొప్పగా జరపాలని ఈ భగవంతు పరమశివుడు ఆశీస్సులు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రతి నెల ఏ విధంగా అయితే మన శివాలయంలో కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో భక్తుల యొక్క విరాళాలతో, అదేవిధంగా ముప్పై రెండు మంది బోర్డు సభ్యుల యొక్క విరాళాలతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని, అన్న సమారాధన కార్యక్రమాన్ని పవిత్రమైన మన శివాలయంలో జరుపుకుంటూ ఉన్నాం. అదే విధముగా ఈ నెల కూడా జరుపుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా వచ్చి మంచిగా విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈ నెల కూడా అదే విధంగా సహకరిస్తా ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా, అదేవిధంగా కుల మతాలకు అతీతంగా అందరూ.
శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర దేవస్థానం నందు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పండేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో అమావాస్య తర్వాత వచ్చే సోమవారం సుమారు మూడు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి వస్తు రూపేణా ధన రూపేణా సహాయ సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం ముఖ్యంగా కులమతాలకు అతీతంగా రాజకీయ
ఈ యొక్క అమావాస్య వెళ్ళిన తర్వాత మొదటి సోమవారం జరిపేటువంటి అన్నదాన కార్యక్రమము శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున శ్రీ పందేటి సాంబశివరావు గారు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి వారి యొక్క బోర్డు సభ్యులందరూ సహకరిస్తున్నారు. అలాగే మా వాకర్స్ అసోసియేషన్ తరపున మా వాకర్ సభ్యులు కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందు.
క్లాప్ ఆటో డ్రైవర్ల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని సిఐటియు సీనియర్ నాయకులు జేవి రాఘవులు, సిఐటియు నాయకులు వివి జవహర్ లాల్, బి వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్ల సమస్యని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ శనివారం క్లాప్ ఆటో డ్రైవర్ల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కార్పొరేటర్ కార్యాలయం ఎదుట నిరవధిక సమ్మె శిబిరం సోమవారం నాటికి మూడో రోజుకి చేరుకుంది. వారు మాట్లాడుతూ క్లాప్ ఆటో డ్రైవర్లు రెండు నెలలుగా వేతనాలు చెల్లించకపోవడం ఇబ్బందులు పడుతున్నామని ఈ సందర్భంగా వారు వాపోయారు. కార్యక్రమంలో సిఐటియు పట్టణ కార్యదర్శి ఎం బాలాజీ, యూనియన్ అధ్యక్షులు డి శివ, కార్యదర్శి ఎం రవి తదితరులు పాల్గొన్నారు.
గత మూడు రోజుల నుండి క్లాప్ ఆటో డ్రైవర్లు నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. గత రెండు నెలల నుంచి జీతాలు పెండింగ్ ఉన్నాయి. జీతాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఆందోళన చేస్తూ ఉన్నారు. వెంటనే మున్సిపల్ కమిషనర్ జోక్యం చేసుకొని కాంట్రాక్టర్తో మాట్లాడి కార్మికులకి జీతాలు చెల్లించే విధంగా చూడాలని చెప్పేసి, అట్లానే ఈఎస్ఐ పిఎఫ్ పెండింగ్ ఉన్నటువంటి డబ్బులు కూడా వెంటనే చెల్లించి కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. వెంటనే.
అందరేం కనపట్లేదు. కారణం ఏంటంటే ఒక కాంట్రాక్టర్కి మేము ఇరవై లక్షలు ఇచ్చాము, ఆయన జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత కాంట్రాక్టర్ది, మీరు కాంట్రాక్టర్ని గట్టిగా అడగండి అని చెప్పేసి చెబుతున్నారు. కాంట్రాక్టర్ ఏమో కనపడకుండా తిరుగుతున్నాడు, ఆయన ఏమో రావట్లేదు. మరి మున్సిపాలిటీలో ముఖ్యమైనటువంటి పారిశుధ్యంలో క్లాప్ డ్రైవర్ల యొక్క పాత్ర అందరికీ తెలిసిందే. వాళ్ళ మంగళగిరి మున్సిపాలిటీ కార్పొరేషన్ అంతా కూడా క్లాప్ డ్రైవర్ లేకపోవటం వల్ల ఎక్కడ మురుగు అక్కడ నిలబడిపోయే పరిస్థితి వచ్చేసింది. అందుకని ఇప్పటికైనా ప్రజల యొక్క పారిశుధ్యం.
వాళ్ళు ఏదో గుద్దపు కోరికలు కోరట్లేదు. మూడు నెలలుగా మా జీతాలు ఇవ్వట్లేదు. ఆ జీతాలు కూడా పన్నెండు వేలే మున్సిపాలిటీ కార్పొరేషన్ ఇచ్చేది. ఆ పన్నెండు వేల జీతం కూడా మూడు వేల నుంచి లేదని చెప్పి మూడు నెలల నుంచి లేదు. ఆ మూడు నెలల నుంచి ఎలా బతకగలరని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, కార్పొరేషన్ అధికారులని, కాంట్రాక్టర్ పరిశీలిస్తున్నాం. ప్రతి నెల ఈ రోజు రెండు నెలల జీతం వెంటనే వేస్తేనే మేము కమిషనర్ గారితో మాట్లాడాము. నిన్న కమిషనర్ గారు సానుకూలంగా స్పందించారు. రెండు నెలలు జీతం వేస్తామని చెప్పారు. మేము ఆ ప్రకారం మేము మేము కాంట్రాక్టర్తో మాట్లాడటం జరుగుతుంది. అందుకని రెండు నెలల జీతం వేయండి, మేము పనులు రావడానికి మాకు ఇబ్బంది లేదు, మేము మిమ్మల్ని జీతం పెంచలేదు, గొంతెమ్మ కోరికలు కోరలేదు. మేము బతకడానికి ఇప్పుడే అప్పుల పాలైపోయి అన్ని కొట్లు అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇట్లేదు. కనుక రెండు నెలల జీతం వేసి మేము పనుల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడే మేము పనుల్లోకి వెళ్తాం. మీరు రెండు నెలల జీతం వెంటనే వేయాల్సి ఈ పరిష్కారం చేసి దీన్ని.
మంగళగిరి IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో ఈ నెల ఏడో తేదీ నుంచి Tadepalli super league tennis ball cricket tournament ఆటల పోటీని ప్రారంభిస్తున్నట్లు జనసేన నాయకులు జొన్న రాజేష్ తెలిపారు. నియోజకవర్గంలో నిర్వహించే ఈ ఆటల పోటీల్లో ముప్పై జట్లు పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేశారు. ఈ నెల ఏడో తేదీ ప్రారంభం కానున్న ఆటల పోటీలు నిర్వహించేందుకు సహకరిస్తున్న చిల్లపల్లి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈ సందర్భంగా వారు అభినందనలు తెలిపారు.
మా నాయకుడు జనసేనాని మన deputy chief minister Pawan Kalyan, అలానే మన జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యా IT శాఖ మంత్రులు, అలానే మంగళగిరి శాసనసభ్యులైన నారా లోకేష్ గారి స్ఫూర్తితో ఈ తాడేపల్లి టెన్నిస్ లీగ్ అనేది ఒక టోర్నమెంట్ని మనం స్టార్ట్ చేస్తున్నాం.
ఇక్కడ ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, తాడేపల్లిలో అఖండ మెజారిటీతో ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఆయన ఎన్నో టోర్నమెంట్లు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నో టోర్నమెంట్లు నిర్వహించుకోవడం జరిగింది. ఆ టోర్నమెంట్లు మేము చూసి ఉన్నాం కాబట్టి ఆయన నిర్వహించిన టోర్నమెంట్లని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ జనసేన, తెలుగుదేశం కలిపి తాడేపల్లిలో మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా Tadepalli super league tennis ball tournament ని మేము నిర్వహించడం జరిగింది. మంగళగిరితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి విజయం అనేది ఎంత కీలకమైందో అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి, అలానే తెలుగుదేశం తరఫున చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, ఆయన స్ఫూర్తితో మేము ఈ టోర్నమెంట్ ఎందుకు నిర్వహిస్తున్నామంటే కూటమి తాలూకా ప్రభావం మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ కూటమి ఎంత బలంగా ఉందో చాటడానికి, అలానే మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూడా కూటమి యొక్క ఆ విజయంతో పాటు ఈ సంబరాలు, ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించుకొని నియోజకవర్గ వ్యాప్తంగా ఒక ఫ్రెండ్షిప్ దాదాపు ముప్పై టీముల వరకు ఇప్పటి వరకు వచ్చాయని తెలిసింది మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా. ఈరోజు సాయంత్రం ఆ టీములు డ్రా తీసి రేపు పది గంటల నుంచి పన్నెండో పన్నెండో తారీఖు వరకు ఈ టోర్నమెంట్ జరిగింది. పన్నెండో తారీఖున మనం ఫైనల్ గా విజేతలకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది. రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తాం. ఇవి రేపు మార్నింగ్ పది గంటలకి స్టార్ట్ అవుతుంది.
టోర్నమెంట్ ఏడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు జరుగుతుంది. నగ నగదు బహుమతి స్పాన్సర్ గారు స్పాన్సర్ వచ్చేసి తాడేపల్లి మండల ప్రధాన కార్యదర్శి కొల్లు శేషు గారు. ఫస్ట్ ప్రైజ్కి వచ్చేసి ముప్పై వేలు. సెకండ్ మా యువ నాయకులు రాష్ట్ర విద్యా IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారి స్ఫూర్తితో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లిలో రేపటి నుంచి T C T S L Tadepalli super league ప్రారంభించడం జరుగుతుంది. క్రీడల్లో మరియు అన్ని రంగాల్లో యువతని ప్రోత్సహిస్తూ మంగళగిరిలో ఎన్నో క్రీడా ప్రాంగణాలను ప్రారంభించారు లోకేష్ గారు. విద్య ఒకటే కాదు, క్రీడలు కూడా ఉండాలని చెప్పి మేము కూడా టిఎస్ఎల్ ప్రారంభిస్తున్నాం రేపటి నుంచి. దీనికి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు.
మంగళగిరి తెనాలి ఫ్లైఓవర్ వద్ద ఉన్న సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ ని శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్ నారాయణ రామానుజాజీ జీయర్ స్వామి సందర్శించి విశేష పూజలు నిర్వహించారు. తొలుత స్వామివారికి తెలుగువారి సాంప్రదాయమైన పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికి Andhra Pradesh medical services and infrastructure development corporation chairman Chillapalli Srinivasarao మరియు కుటుంబ సభ్యులు ఆహ్వానం పలికారు. అనంతరం భక్తజనుల సమక్షంలో చిన్న జీయర్ స్వామి వారికి పాద పూజ నిర్వహించి గురువందనం చేసుకున్న చిల్లపల్లి శ్రీనివాసరావు దంపతులు.
ఆప్యాయస్వ సమేతు తే విశ్వరస్వ భవష్ణియం భవావాచస్య సంగతే. ఓం దధిక్రామణోగాయనం విష్ణోరస్వస్య వాజినః సురభినోముఖాకరత్ప్రణాయోగం విదారయత్. నమోస్మనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్వాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి విధారిణే నమః. ఓం చరణం పవిత్రం విదరం పురాణం येन భూతస్తరతి విష్ణుతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాని ఆత్మానవరాజితేవ. ఓం అస్మద్గురుభ్యో నమః. పుష్పైః పూజయామి. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం అస్మత్పరమగురుభ్యో నమః. శ్రీమన్నారాయణం నారాయణం వందే యతీశ్వర శ్రీయాదృశం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. రామప్రపంచ సంపూర్తి శరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. बोल स्वामी जी महाराज की जय। स्वामी जी महाराज की जय। जय श्रीमन्नारायण।
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కుప్పంలో సీఎం చంద్రబాబు పర్యటన, విజన్ డాక్యుమెంట్ విడుదల, ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్త ఉండాలని పిలుపు. ఏ శాఖపైన అవగాహన లేకుండా మాట్లాడుతున్న మంత్రి లోకేష్, ప్రస్తుతం శంకుస్థాపన చేసే ప్రాజెక్టులన్నీ వైసీపీ హయాంలో వచ్చినవే, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వ్యాఖ్యలు. రాష్ట్రంలో బిల్డర్లకు ఇబ్బందులు లేకుండా చర్యలు, సమస్యల పరిష్కారానికి ప్రత్యేక కమిటీ ఏర్పాటు, మంత్రి నారాయణ ప్రకటన. గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్లో అన్ని అక్రమాలే, తక్షణమే విచారణ చేయాలి, వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలి, ధూళిపాల నరేంద్ర సూచన.
చురుగ్గా సాగుతున్న టీడీపీ సభ్యత్వ నమోదు. జిల్లా కోర్టు వద్ద ప్రారంభించిన ఎమ్మెల్యేలు. నానాటికి టీడీపీకి ఆదరణ పెరుగుతుందన్న గల్లా మాధవి, మహమ్మద్ నజీర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.